నమస్తే ఫ్రెండ్స్, స్వాములకి ఏంటి ఇసురుతుందని చూస్తున్నారా? మనకి ఉక్కబెడుతున్నది కదండి, మరి స్వాములకి ఉక్కగా ఉంటుంది కదా, అందుకే అలా చేస్తున్నానండి. దీపారాధన చేస్తున్నాను. అలాగా వీడియో లేట్ అయిపోయింది కదండి, చాలా లేట్ అయింది. బిజీ బిజీగా ఉంటున్నాం అందరం పూజలతో. ముఖ్యంగా ఏంటంటే వచ్చేసిందండి చైత్రం వెళ్ళి వైశాఖ మాసం వచ్చేసింది. వైశాఖంలో కూడా చాలా మంచిగా మనము పూజలు చేస్తాం. ముఖ్యంగా వైశాఖంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధన ఎంతో ప్రాధాన్యత ఉంటుందండి ఈ నెలలో. ఈ నెలని మాధవుని మాసంగా కూడా పిలుస్తాము. ఈ నెలలో దాన ధర్మాలు చేస్తే చాలా మనకి సకల శుభాలు కలుగుతాయండి. అంతేకాదండి ఫ్రెండ్స్, ఈ నెలలో సూర్యనారాయణ స్వామిని పూజిస్తాము. అంతేకాదండి, పానకము తయారు చేసి పళ్ళు అన్నీ సూర్యనారాయణ స్వామికి సమర్పించి ఇలాగా విసురుతామండి. చాలా బాగా చేసుకుంటారు ఈ నెలలోని. ఇంకా చంద్రుడు విశాఖ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసాన్ని వైశాఖ మాసంగా మనము పిలుచుకుంటామండి. ఇంకా మాధవుని మాసం అని కూడా పిలుచుకొని మనం ఈ నెలంతా విష్ణుమూర్తికి ఇష్టమైన నెలగా లక్ష్మీదేవి సహితంగా స్వామి ఈ తులసి దళాలతో పూజిస్తారండి స్వామిని, లక్ష్మీదేవిని. అలాగే విష్ణు సహస్రనామాన్ని కూడా పఠించడము చాలా మంచిది. ఫ్రెండ్స్, మీకు నేను అక్షయ తృతీయ గురించి వీడియో పెట్టాను కదండి. అప్పుడు ఏంటంటే చెప్పాను, అలాగే అన్నీ తెచ్చుకున్నాను. ఐదు వస్తువులు మీకు చెప్పాను కదండి. అదే రోజు నేను తెచ్చుకున్నానండి పత్తి, కళ్ళుప్పు, మట్టి కుండలు, అలాగే ఆవాలు లేదంటే బార్లీ, అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలు తెచ్చిపెట్టుకున్నానండి. ఆ వీడియోనే ఇలా చూపించాను. ఇంకా ఆ పూజ రోజుకి అయిపోయిందండి, హారతిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, అలాగా పువ్వులు పెట్టి మనం అలా దీపారాధన చేసుకొని హారతి తీసుకుంటుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఆ మట్టి కుండల్లో మంచిగా వాటర్ వేసానండి, అలా పెట్టాను. ఇంకా లక్ష్మీ ప్రసన్నాన్ని ప్రసాదించే మనం కొన్ని వస్తువులు అందులో వేసి మనం దేవుడి గదిలో పెట్టుకోవచ్చండి, భద్రపరచుకోవచ్చు. అలాగే ఇంకొక రోజు పూజ అండి. అయితే ఈ వైశాఖ మాసంలో అప్పన్న దర్శనము మనకు ఎంతో ఆనందకరం అండి. ఇదే నెలలో సింహాచలంలో లక్ష్మీ నరసింహుని నిజరూపాన్ని దర్శించుకునే భాగ్యం భక్తులకి కలుగుతుందండి. కానీ ఈ సంవత్సరం కొంచెం అపశృతి జరిగింది కదండి, ఇలాగా సింహాద్రి అప్పన్న స్వామి ఆలయంలో. అది ఎంతో మనకి బాధాకరం. అంటే స్వామిని ఆ రోజు చందనోత్సవంతో వేడుకలు చేస్తారండి, నిజరూప దర్శనాన్ని ఇస్తారు. అందుకని చాలామంది భక్తులు దర్శించుకుందామని వెళ్తారు. అది ఎప్పుడంటే అక్షయ తృతీయ రోజు జరుగుతుందండి.
అలాగే మన శక్తి కొలిది దాన ధర్మాలు చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా పౌర్ణమి, ఈ నెలలో వచ్చే పౌర్ణమిని బౌద్ధ సన్యాసులు బుద్ధ భగవానుని జన్మదిన వేడుకగా జరుపుకుంటారండి. అలాగే హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు మనం దేవాలయాల్లో ఎంతో విశేషంగా చేసుకుంటాము. అంటే ఈ నెలలో వచ్చే ప్రతి పండగ విశేషంగా ఉంటుందండి. అలాగే వస్తుంటాయి, మనం చేసుకుంటాం. ముఖ్యంగా సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారండి. ఈ మా జిల్లాలో అయితే మాత్రం చాలా దూరం నుంచి వస్తుంటారు. అరసవల్లిలో ఉన్న సూర్యనారాయణ స్వామిని కూడా దర్శించుకుంటారండి. ఇక్కడ వెంకటరమణమూర్తి ప్రతిమ అండి, నేను చూపిస్తున్నాను. చాలా అందంగా కనిపిస్తున్నారు కదండి స్వామి. అయితేను ఇదే రోజు శనివారం పూజ, ఏడు శనివారాల పూజ మా ఫ్రెండ్ చేశారండి మంచిగా. ఆ వీడియో కూడా చూసేయండి, ఆమెని అందరు ఆశీర్వదించండి. చాలా బాగా చేసుకున్నారు. ఇది మా ఇంట్లో పూజ మీకు తెలిసిందే కదండి. చక్కగా అమ్మని అలంకరించుకున్నాను, పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు ఈ వైశాఖ మాసంలో? మంచిగా ప్రతి రోజుని మంచిగా వీలైన మట్టుగా పూజ చేసుకొని దీపారాధన చేసుకోండి, ఎంతో ఆనందాన్ని పొందండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఎంతో తృప్తిగా ఉంటుంది కదండి. నేను ఎప్పుడూ చెప్తున్నదే ఏంటంటే, ఏమి కోరికలు మనం కోరక్కర్లేదండి. మనకి ఏటి ఇవ్వాలో ఏటి ఇవ్వకూడదో స్వామికి తెలుసు. అలా చేసుకోవాలి పూజ. ఆయురారోగ్యాలు స్వామి మనకి ప్రసాదిస్తారండి. కోరికలంటూ మనము ఏమి కోరుకుంటూ పూజలు అయితే మాత్రం చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఈరోజు చెప్పాను కదండి, మా ఫ్రెండ్స్ చక్కగా ఎంత భక్తితో మాకు పూజ చేసి మమ్మల్ని పిలిచారండి. చాలా ఆనందం అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరము వెళ్ళాము. దీపారాధన చేస్తారు, ఆమె చేస్తున్నారు. ఏడు వారాలు చేశారండి. అలాగే ఒక దాంట్లో బియ్యం పోస్తూ ఒక దాంట్లో పైసలు మేము వేసాము. అవి స్వామికి సమర్పిస్తారండి. తను వెళ్ళి దేవాలయానికి వెళ్ళి చక్కగా చేసామండి. మాకెంతో మంచిని చెడుని చెప్పే మా పంతులు గారు కూడా వచ్చారండి. మాకు చాలా ఆనందం అనిపించింది. పూజ చూసారా, ఏడు కొబ్బరికాయలు కొట్టారు, నైవేద్యాలు పెట్టారండి. చాలా చాలా ఆనందం అనిపించిందండి. స్వామి అనుగ్రహమేనండి మనకి ఉంటే మనం పూజలు అలాగే చేసేస్తుంటాము. మీరు కూడా దర్శించుకోండి. ఇలాంటివి పెద్దగా మనకు కనిపించవు కదండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. మీకు కూడా స్వామి కరుణా కటాక్షాలు కలగాలి. హారతిస్తున్నారు తను, మీరు కూడా హారతి తీసుకోండి చక్కగా. ఇదిగోండి మా యాక్టివ్ అయిన ఫ్రెండ్ అండి, ఈమె చాలా యాక్టివ్గా ఉంటారు. అందరికీ మంచిగా తాంబాలు ఇచ్చారండి.
ఇగోండి ఇలాగ మేము ఫోటో దిగాము. ఎక్కడికి వెళ్ళినా మేము ఇలా ఉంటామండి. ఇది ఒక ఆనందం అండి. అందులో ఉన్నది ఆనందం వేరే. అందరూ దీవిస్తున్నామండి ఆమెకి. మీరు కూడా దీవించండి ఈ భక్తురాల్ని. అలాగే మన ఇంట్లో ముద్ద కర్పూరం, అదే పచ్చకర్పూరం అంటారు కదండి, దాంతో శనివారం హారతి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. అలాగే హారతి ఇచ్చుకున్నాను. ఫ్రెండ్స్, ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ నెలలో వీలైన మట్టుగా మంచినీళ్ళు, మజ్జిగ, చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు, చెప్పులు, గొడుగు వంటివి దానం ఇస్తే చాలా మంచిదండి. పితృదేవతలు సంతోషిస్తారు. ఓకే ఫ్రెండ్స్, హారతి అమ్మవార్లకి ఇస్తున్నాను, మీరు కూడా తీసు అమ్మ అమ్మ ఆశీస్సులు పొందండి. అలాగే తాంబూలాలు తీసుకున్నామండి అక్కడ మేమందరం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు అయితే మంచిగా చూస్తున్నారు. Thank you.